ఓ భర్త భార్యని పెళ్ళికి పోదాం రెడీగా అమ్మన్నాడు. ఆమె చర్చికి వస్తుంది. ఆ ఉన్న పాటు ఉన్నట్టే అలాగ అలాగ రెడీ అయ్యి వచ్చేసింది, బయలుదేరింది. ఏంది అవతారం, మనం పెళ్ళికి పోతున్నాం, బాగా టిప్ టాప్గా రెడీ అవ్వ అన్నాడు. ఎందుకు అవ్వాలి అని అడిగింది. ఎవడికి కనపడాలి? నేను టిప్పు టాపుగా రెడీ అయ్యి ఎవడిని ఆకర్షించాలి, ఎవడిని పాపంలో పడేయాలి? నేను ఆకర్షించాల్సింది నీ కళ్ళని. ఇంట్లో ఉన్నప్పుడు చెప్పు, నువ్వు ఏది కట్టుకోమంటే అది కట్టుకుంటా. ఎందుకంటే నేను అందంగా కనపడాల్సింది, ఆకర్షణీయంగా కనపడాల్సింది, సొగసుగా కనపడాల్సింది, ఇంపుగా కనపడాల్సింది నీ కళ్ళకి. చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడవ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబట్టుకే గాని మరి దేనికి పనికి రాదు అన్నాడు. తర్వాత ఏమన్నాడు? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు. చివరిగా ఏమంటాడంటే, మీరు మనుషులు దీపం వెలిగించి కొంచెము కిందనైనను మంచము కిందనైనను పెట్టరని దీపంతో పోలుస్తాడు. ఒకటి ఉప్పు, రెండు వెలుగు, మూడవది దీపం. ఉప్పులో చాలా ఉపయోగాలు ఉన్నాయి. గతంలో మీకు కొన్ని చెప్పాను. పది లక్షలు పెట్టి పది లక్షలు పెట్టి దేశాల నిండా పలావ్ చేపించిన, అందులో వంద రూపాయలు పెట్టి ఉప్పు వేయకపోతే ఒక్కడు కూడా తినడు. అంటే అందులో నువ్వు ఏ నెయ్యన్నా పోయి, ఏ రైస్ అయినా తీసుకొచ్చి వెయ్యి, అందులో ఎలాంటి మసాలా అయినా మిక్స్ చెయ్యి, ఉప్పు వేయకపోతే మిగిలిన విలువైన పదార్థాలన్నిటికీ విలువ రాదు. అవునా? ఉప్పు వేస్తే ఇక అన్నిటికీ రుచి రుచి జాయిన్ అయ్యిద్ది. అందుకే పెద్దలు అంటారు కదా, అన్నేసి చూడు నన్నేసి చూడని ఉప్పు అంటది అంటారు. అంటే అన్నీ ఉప్పు వేయకపోతే ఒట్టిదే కదా. సో ఉప్పు పదార్థాలన్నిటికీ విలువ తెచ్చిద్ది. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు అంటే మీ కుటుంబాలకి సమాజాలకి విలువను తెచ్చే విధంగా మీరు బ్రతకాలి అని చెప్తున్నాడు. స్తోత్రం. మీరు లోకానికి ఉప్పు. మీ పవిత్ర జీవిత విధానాన్ని చూసి ఇతరులు మార్పు చెందాలి. మిమ్మల్ని చూసి వాళ్ళు నీతిగా బతకటం నేర్చుకోవాలి, పవిత్రంగా బతకటం నేర్చుకోవాలి, పవిత్రంగా మాట్లాడటం నేర్చుకోవాలి, పవిత్రంగా ప్రవర్తించటం నేర్చుకోవాలి. అలాంటి జీవితాన్ని మీరు కలిగి ఉండండి అని చెప్తున్నాడు యేసయ్య. అన్యజనులు నిన్ను చూసి పరిశుద్ధత నేర్చుకోవాలి. మరి నువ్వే అన్యులతో కలిసి అపవిత్రుడవై అపవిత్రురాలివైపోతే మరి వాళ్ళు మరి ఇంకెవరిని చూసి నేర్చుకోవాలి?
మా మా సుబ్బారావు అని ఉన్నాడు, రోజుకు నాలుగు ఆత్మలు తీసుకొని వస్తాడు దేవుని కృపలో. ఎంతోమందిని ఇప్పటికి రక్షణలో నడిపించాడు. ఆయనకు తెలిస్తే మీకు తెలియదు, ఆయన వెనక్కి చూడవాకండి, ఎవరికి కనపడ్డు. దేవునికి స్తోత్రం. అంతమందికి దారి చూపించే ఆయన దారి తప్పి నడిచాడు అనుకో, అప్పుడు వాళ్ళందరూ ఏమవుతారు? అప్పుడు వాళ్ళందరూ ఏమవుతారు? కాబట్టి ఇప్పుడు ఎంతోమందిని నడిపిస్తున్నారు. మీరు కూడా, మీలో చాలామంది అనేక మంది నడిపిస్తున్నారు, అనేక మందికి దేవుని గురించి నీతి మాటలు చెప్తున్నారు. ఓకే, మాటలు ఓకే, మరి ఆ ప్రవర్తనని ఆ ప్రవర్తనని కనపరచకపోతే, ఆ నీతి నియమాల్ని కనపరచకపోతే మనం మనం నడిపించినోడు కూడా చెడిపోతాడుగా. ఉప్పు లక్షణం ఏంది? బాగు చేయటమా చెడగొట్టడమా? మరి ఇప్పుడు పది మందికి దారి చూపించే మనమే దారి తప్పి నడిస్తే కొద్ది గొప్ప దారిలోకి వచ్చినోడు కూడా వాళ్ళు చెడిపోతారు. అందుకే కొద్దిగా కష్టమైనా ఇబ్బంది అయినా కొన్నిటిని అణుచుకోవాలి. ఆ చర్చికి వెళ్తున్న కాడి నుంచి ఈమె పద్ధతి మారింది, ఈయన పద్ధతి మారింది, ఒకప్పట్లాగా లేడు, ఒకప్పట్లాగా లేదు అని ఆ మార్పులను వాళ్ళు అబ్జర్వ్ చేసి వాళ్ళు ఫస్ట్ నిన్ను ఒప్పుకున్నారు. నిన్ను ఒప్పుకున్న తర్వాత నీ దేవుడి దగ్గరికి వచ్చి కూర్చున్నారు. ఒక అత్తగారుగా నువ్వు ఉండి నీ కోడల్ని నువ్వు గెలవకపోతే నిన్ను బట్టి సన్నిధికి రాదు. ఒక కోడలుగా ఉండి నువ్వు దేవుని ప్రేమను నీ అత్తగా చూపకపోతే నిన్ను బట్టి ఆమె సన్నిధికి రాదు. కానీ మీకు తెలుసా, కొంతమంది కోడళ్ళు అత్తల ప్రవర్తన చూసి వచ్చారు దేవుని దగ్గరికి. కొంతమంది అత్తలు కోడళ్ళ ప్రవర్తన చూసి వచ్చారు, కుటుంబాలు వచ్చినాయి. కొంతమంది భర్తలు భార్య ప్రవర్తన చూసి వచ్చారు. వాళ్ళకి వాక్యాలు ఇవన్నీ తెలియవు, వాళ్ళకి వాక్యాలు ఇవన్నీ తెలియవు, యేసు ప్రభు ఏం తెలియదు వాళ్ళకి. ఒకప్పటి భార్య తెలుసు, ఇప్పుడు మారిన భార్య తెలుసు. ఓ భర్త భార్యని పెళ్ళికి పోదాం రెడీగా అమ్మన్నాడు, ఆమె చర్చికి వస్తుంది. ఆ ఉన్న పాటును ఉన్నట్టే అలాగ అలాగ రెడీ అయ్యి వచ్చేసింది, బయలుదేరి. ఏంది అవుతారు, మనం పెళ్ళికి పోతున్నాం, బాగా టిప్ టాప్గా రెడీ అవ్వన్నాడు. ఎందుకు అవ్వాలి అని అడిగింది. ఎవడికి కనపడాలి? నేను టిప్పు టాపుగా రెడీ అయ్యి ఎవడిని ఆకర్షించాలి, ఎవడిని పాపంలో పడేయాలి? నేను ఆకర్షించాల్సింది నీ కళ్ళని. ఇంట్లో ఉన్నప్పుడు చెప్పు, నువ్వు ఏది కట్టుకోమంటే అది కట్టుకుంటా. ఎందుకంటే నేను అందంగా కనపడాల్సింది, ఆకర్షణీయంగా కనపడాల్సింది, సొగసుగా కనపడాల్సింది, ఇంపుగా కనపడాల్సింది నీ కళ్ళకి. లోకుల్లో దారిని పోయేవాడి కళ్ళ కళ్ళ కాదు.
బుర్ర గిర్రు తిరిగింది భర్తకి. ఏం మాట ఇది, ఏం మాట ఇది? అదే మనిషి ఒకప్పుడు లోకానుసారిగా ఉన్నప్పుడు, దేవుణ్ణి ఎరగనప్పుడు ఆమె ఎలా ప్రవర్తించిందో తెలుసు ఆయనకి. ఎంత హడావిడిగా, ఎంత అట్టహాసంగా ఇదయ్యేదో తెలుసు. అదే మనిషి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని వాక్యం విని దేవుని మాటల్లోకి వచ్చిన తర్వాత ఆమె యొక్క ప్రవర్తన, ఆమె యొక్క వైఖరి చూసి ఆశ్చర్యపోయి, మీరు నమ్మండి నమ్మకపోండి, నెక్స్ట్ వీక్లో ఆయన చర్చికి వచ్చాడు. మరుసటి వారం చర్చికి వచ్చాడు ఆయన, దేవుని సన్నిధికి వచ్చాడు వచ్చాడు ఇప్పుడు పరిచర్యలో ఉన్నాడు ఆయన. ఆమె అన్న ఒక మాట ఆయన ఆలోచింపజేసింది. నేను టిప్పు టాపుగా రెడీ అయ్యి ఎవరిని ఆకర్షించాలి, నన్ను ఎవడు మోహించాలి, ఎవరినో ఎందుకు నేను మోహంలో పడేయాలి? నేను ఇంట్లో ఉన్నప్పుడు చెప్పు, నువ్వు నేను నిన్ను ఆకర్షించాలి, ఎట్లా ఎట్లా రెడీ కావాలో అట్లా రెడీ అవుతా. ఏం మాట్లాడాలి ఆయన? సైలెంట్గా నువ్వు వెళ్ళేటప్పుడు చెప్పు, నేను రేపు ఆదివారం వస్తాను చర్చికి అన్నాడు. వచ్చాడు. నిజమండి, ముస్లిం కుటుంబం అది, ముస్లిం కుటుంబం. ఆ కుటుంబం మొత్తం రక్షింపబడింది. ఆ పిల్లలు దేవుని పనిముట్లు అయ్యారు, భర్త దేవుని పనిముట్టాడు, ఆమె దేవుని పనిముట్టాడు, మొత్తం దేవుని సేవలో ఉన్నారు. ఒక ప్రవర్తన ఏముందిలే అనుకుంటాం మనం, ఎంత డేంజరో తెలుసా మనం దారి తప్పితే. పది మందికి మాదిరి, పది మందికి దీపాలం మనం, వెలుగు మనం, ఉప్పు మనం. అలాంటి మనం త్రోవ తప్పితే దానివల్ల కలిగే నష్టం సమాజానికి అంతింత కాదు. అందుకే మనం ఒట్టి మాటలు చెప్తే సరికాదు, ఆ మాటలకు తగిన క్రియలను మనం చూపించకపోతే మనం లోకానికి ఉప్పు కాదు, లోకానికి చేటు మనం. కొంతమందికి స్టార్టింగ్లో ఆత్మల భారం ఉంటుంది, అప్పుడు వాళ్ళ కళ్ళ ముందు జాగ్రత్తగా బతుకుతారు. రాను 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 ఆ భారం చల్లారిపోయి అన్యజనుల ముందు ఎలా ప్రవర్తించకూడదో అలా ప్రవర్తిస్తారు. నేను ఒక సంకేతం చూపిస్తాను మీకు. మీ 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 చెయ్యి ఇలా ఎత్తండి. మీలో చాలామంది ఇది చూసి ఉండరు, కొంతమంది ఎరిగి ఉండొచ్చు. నేను ఇలా ఎత్తానా? నేను ఇలా, ఓకేనా? ఈ మధ్య వేలు, ఈ బొటన వేలు కానిచ్చండి. నేను ఎట్ట పెట్టానా? ఓకే, ఇట్లానండి. దగ్గరికి కొంచెం కిందకి దించండి, ఇంకొంచెం కిందకి దించండి, ఇంకొంచెం కిందకి. నేను ఎడంగా అన్నాను, అన్నానా? దగ్గర, పైన, కొంచెం కిందకి, కొంచెం దగ్గరికి, గడ్డ మీద పెట్టండి.
నేనేమన్నాను? ఎక్కడ పెట్టమన్నాను? గడ్డం అంటే ఇది కదా, ఏడ పెట్టారేంది? ఇప్పుడు కూడా తమ్ముడు ఆడే పెట్టాడు. ఏ కరెక్టే కదా, గడ్డం అంటే ఇది కదా, ఏడెందుకు పెట్టారు చెప్పండి? ఇప్పుడు కూడా అక్క ఆడే పెట్టింది పాపం కళ్ళజోడు పైన. ఎందుకో తెలుసా? నేనేమో మాట ఏమో గడ్డం మీద పెట్టండి అని చెప్పాను, నేను మాత్రం ఏడబెట్టా. మీరు దేన్ని ఫాలో అయ్యారంటే నేను చెప్పిన మాటలు ఫాలో అవ్వలా, నా క్రియలను ఫాలో అయ్యారు. అది మనిషి సైకాలజీ. మనం చెప్పే మాటల కన్నా ఆ మాటల్ని బట్టి మనం బతికే బతుకుంది చూడు, దాన్ని చూస్తారు ప్రజలు. నేను ఇక్కడ పెట్టే పనులు చేస్తా, జనానికి ఇక్కడ పెట్టండి అని చెప్పాను అనుకో, సరేలే నువ్వు కూడా ఎడబెట్టు అప్పుడు పెడతాం మేము అంటే దీని అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? అంటే నేను గడ్డం మీద పెట్టండి అని స్పష్టంగా చెప్పినా మీకు వినపడినా మీ చెయ్యి మాత్రం కణత మీదే పెట్టారు. అంటే మీ చెవులు కళ్ళు రెండు పనిచేసినాయి, కానీ చెవుల కంటే ముందు కళ్ళు ఎక్కువగా పనిచేసినాయి, కళ్ళు ఎక్కువ ఫాలో అయినాయి. అందుకే చెప్తున్నాను నేను, ప్రజలు నిన్ను చూస్తారు. లోకం, నీ బజారు, నీ కుటుంబం, నీ సమాజం ప్రతిరోజు నిన్ను చదువుతూ ఉంటుంది. వాళ్ళకి బైబిల్ తెలీదు. రోజు బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకొని దేవుని మాటల్లో బ్రతికే నువ్వు తెలుసు, నీ క్యారెక్టర్ తెలుసు, నీ కకృతి తెలుసు, లేదా నీ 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 నిజాయితీ తెలుసు, నీ వీక్నెస్ తెలుసు, లేదా నీ పవిత్రత తెలుసు. నువ్వు అనుకుంటావు నన్ను ఎవరు చూడట్లేదు అని, నువ్వు అనుకుంటావు నన్ను ఎవరు అబ్జర్వ్ చేయటం లేదు అని, నువ్వు అనుకుంటావు నన్ను ఎవరు కనిపెట్టరు అని. నో, నీకు తెలియదు, చాలా కళ్ళు నిన్ను చూస్తాయి. ఎందుకు చూస్తాయో తెలుసా? చెప్పనా? ఎందుకు చూస్తాయో తెలుసా? ఆశతో చూస్తాయి, ఆర్తితో చూస్తాయి. ఒకవేళ నువ్వు నిజంగా నిలబడితే నిన్ను బట్టి వాళ్ళు కూడా నిలబడదామని చూస్తారు. ఒకవేళ నువ్వేదన్నా కృప పొందుకుంటే నిన్ను బట్టి వాళ్ళు కూడా కృప పొందుకుందామన్న ఆశతో చూస్తారు నీకెళ్ళి. అందుకే చెప్తున్నాను, ఆ కుటుంబం అయినా సమాజమైనా మనల్ని చదువుతుంది, మన క్రియలను చూస్తుంది. అందుకే చెప్పాడు, మీరు లోకానికి ఉప్పు, లోకం మిమ్మల్ని అబ్జర్వ్ చేసేది, జాగ్రత్త.
లోకంలో అన్యులు బజారెక్కి కోస్తారు పనికి మాలిన మాటలన్నీ. మీ ఇరుగు పొరుగులో నువ్వేం మాట్లాడతావో చూస్తుంటారు. నువ్వు కూడా ఆమెలాగానే కూసావనుకో, ఇంకా వాళ్ళకేం మార్పు కనపడదు. ఆమె అంతలేసి మాట్లాడంటే, ప్రభా నీకు స్తోత్రం నాయన, బిడ్డని క్షమించు అని నువ్వు పలికావనుకో, ఆ మాటలు విన్నారనుకో, రెండు జరుగుతాయి. ఒకటేం జరిగిద్దో తెలుసా? నీలో దేవుడి ప్రేమను చూస్తారు. రెండేం జరిగిద్దో తెలుసా? నీ పక్షంగా వచ్చి వాళ్ళు దిగుతారు రంగంలోకి. ఆ మాట్లాడే మనిషిని వీళ్ళు నోరు మూపిస్తారు. ఏ నోరుమై, పనికి మాలిందా నిందాట అని చూస్తున్నావు. ఆ మనిషి ఒక్క మాట మాట్లాడిందా నీకు వ్యతిరేకంగా? అన్ని తిట్లు తిట్టా ఒక్క మాట తిరిగి తిట్టిందా? ఆ మనిషి ఏమంటుంది వింటున్నావా నువ్వు? అసలు ఆ మనిషి ఏమంటుంది? నువ్వు ఇంత తిడుతున్నావు, ఆ మనిషి నిన్ను దీవిస్తుంది. నోరు మూసుకొని పోని అవతారం చూశారు కానీ ఇంక పనికి మాలిన మాట అంటారు. చుట్టూ చూసేవాళ్ళు నీ పక్షంగా వచ్చి మాట్లాడతారు. నువ్వు కాదు ఆ వ్యక్తి నోళ్ళు వాళ్ళు మూపించేటట్టు దేవుడు చేస్తాడు. రెండు జరుగుతాయి కార్యాలు. ఒకటి, నీలో దేవుని వాళ్ళు చూస్తారు, నీలో ఆ ఓర్పు, సహనం, క్షమాగుణం వాళ్ళు చూస్తారు. రెండోది, నీ పక్షంగా అవసరమైతే వాళ్ళు రేగుతారు. అందుకే చెప్పాడు, అన్యజనుల ఎదుట మీ వెలుగు ప్రకాశించనీయండి. మనం చెప్పే మాటలను బట్టి ఎవరు మారరండి. నేను చెప్తున్నాను కదా, మాటలను బట్టి కదా, మాటలతో పాటు క్రియలు కావాలి. అన్యజనులలో నీ వార్తను నా బ్రతుకు ద్వారా ప్రకటింతును. అన్యజనులలో నీ వార్తను నా బ్రతుకు ద్వారా ప్రకటింతును. మాటలు కాక క్రియలతో నేను, మాటలు కాక క్రియలతో నేను నాలో నిన్ను కనపరతును. చివరి శ్వాస విడిచేంత వరకు నాదు సాక్ష్యము కాపాడుము. సాక్ష్యము చెదరి పోవుట కంటే నా క్యారెక్టర్ బ్యాడ్ అయి నా వల్ల నీ నామానికి అవమానం వచ్చే పరిస్థితే ఉంటే దానికంటే ముందే నాకు చావును అనుమతించు, మరణాన్ని అనుమతించు.
నా క్యారెక్టర్ బ్యాడ్ అయి నా వల్ల నీ నామానికి అవమానం వచ్చే పరిస్థితే ఉంటే దానికంటే ముందే నాకు చావును అనుమతించు, మరణాన్ని అనుమతించు.
సాక్ష్యము చెదరి పోవుట కంటే ముందే మరణము కలిగించుము, ముందే మరణము.
నా ప్రాణం నీవయ్యా, నీ కొరకే నేనయ్యా, నా సర్వం నీవయ్యా. ఈ ఈ ఈ ఈ విధమైన తీర్మానం, ఈ విధమైన ప్రార్థన, ఈ విధమైన సమర్పణలో మనం ఉండాలి.
ఈ ఈ విధమైన తీర్మానం, ఈ విధమైన ప్రార్థన, ఈ విధమైన సమర్పణలో మనం ఉండాలి.
అందం అనేది వస్త్రాల్లోనో లేకపోతే ఏదో పూసుకుంటేనో కాదు, క్యారెక్టర్లో వచ్చింది అందం.
అందం అనేది వస్త్రాల్లోనో లేకపోతే పూసుకుంటేనో కాదు, క్యారెక్టర్లో వచ్చింది అందం.
అది ఒరిజినల్ గ్లామర్.
Original glamour.
క్యారెక్టర్లో వచ్చేది ఒరిజినల్ గ్లామర్.
క్యారెక్టర్లో వచ్చేది Original glamour.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
నువ్వు ఐదు రూపాయలు తీసుకెళ్ళి నెయ్యి ఇవ్వమని అడుగుతావా? ఐదు రూపాయలు తీసుకెళ్ళి పప్పు గింజలు ఇవ్వమని అడుగుతావా? ఐదు రూపాయలు తీసుకెళ్ళి బాస్మతి రైస్ ఇవ్వమని అడుగుతావా? ఏం తెస్తావు ఐదు రూపాయలు తీసుకెళ్ళి? కానీ షాప్కి వెళ్ళి ఐదు రూపాయలు ఇచ్చి ఉప్పు ఇవ్వమని అడుగు. ఇన్ని విలువలు కలిగిన ఉప్పు నీకు రెండు రూపాయలకి అందుబాటులో ఉంది, ఐదు రూపాయలకి అందుబాటులో ఉంది, పది రూపాయలకి అందుబాటులో ఉంది, వంద రూపాయలకి అందుబాటులో ఉంది. అంటే నువ్వు ఎన్ని వైఖరులు కలిగి ఉన్నా, ఎన్ని విలువలు కలిగి ఉన్నా సమాజానికి అందని వ్యక్తిగా నువ్వు ఉండొద్దు. నువ్వు దీనులకు, దరిద్రులకు, గొప్పవారికి, తక్కువ వారికి, అందరికీ అందుబాటులో ఉండమని దేవుడు చెప్తున్నాడు. మీరు లోకానికి ఉప్పు అంటే ఏంటో తెలుసా? అందుబాటులో ఉండరా నాయన, కాస్త కాస్త అందురా బీదలకి, కాస్త అందురా దీనులకి, కాస్త అందమ్మా. నేను కాస్ట్లీ అన్నట్టు ఎక్కడో కూర్చోకు. ఇక మిగిలినవన్నీ కాస్ట్లీ, అవన్నీ కుప్పల మీద కూర్చుంటాయి. కానీ ఉప్పు మాత్రం కాళ్ళ దగ్గర ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. బలంగా ఉండాలని అనుకుని కొన్నిసార్లు వీక్ అయిపోతున్నాం. ఇప్పుడు విన్న మాటలను బట్టి అరే నిజమే కదా, మనం ఇలా కదా ఉండాలి, ఇది కదా పద్ధతి, ఇది కదా ప్రవర్తన, ఇది కదా జీవితం, ఇంతే కదా అన్యుల మధ్య మనం బతకాల్సింది అనిపించిందా లేదా? వినదాన్ని బట్టి అంతే అనిపించింది. కానీ కూటం అయిపోయి ఇంటికి పోయాం అనుకో, ఈ రోజంతా అప్పుడప్పుడప్పుడు గుర్తు వస్తుంటది. గుర్తొచ్చి ఆవేశం వచ్చినా కూడా పొద్దునే చెప్పాడు అన్న తగ్గించుకోమని, ఓర్చుకోమని, వదిలే అని ఈ రోజుకి ఆ ఉప్పు ప్రసంగం గుర్తుంటుంది. ఏం ప్రసంగం? ఉప్పు ప్రసంగం గుర్తుంటుంది. ఇవాళ అయిపోయి రేపు గడిచి ఎల్లుండికి వచ్చేటప్పటికి మళ్ళీ ఎప్పుడు కాలు ఇట్టిట్టే ఉప్పు ప్రసంగం కరిగిపోయిద్ది. ఇలా ఎందుకు జరుగుతుంది? తరచుగా ఇదే పరిస్థితి. ఇదే కాదు, ఏ అంశం చెప్పినా విన్నప్పుడు ఒక రకమైనటువంటి మంట రగులుతుంది, కానీ కొద్ది రోజుల్లోనే అది చల్లారిపోతుంది. ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పుకొని మనం ముగించుకుందామని చెప్పాను నేను. ఇది చెప్పకపోతే అన్యాయం జరిగిద్ది.
ఎందుకంటే ఇన్ని లక్షణాలు కలిగినటువంటి ఉప్పు దగ్గర ఒక మైనస్ ఉంది. ఏంటంటే కొన్నిసార్లు ఉప్పు తన సారాన్ని కోల్పోయింది. ఇన్ని శుభలక్షణాలు ఉన్న ఉప్పుకి ఒక మైనస్ ఏంటంటే కొన్నిసార్లు ఉప్పు తన పవర్ కోల్పోయింది. ఇది ఎంతమందికి తెలుసు? ఉప్పు సారం కోల్పోయిద్ది అని ఎంతమందికి తెలుసు? తెలిస్తే చేతులు ఎత్తండి. అవునా? మామూలుగా అంత ఉప్పు వేసుకుంటే మజ్జిగంలో సరిపోయేది, అంత వేసుకున్నా చాలదు, చప్పగా ఉంటుంది అని ఎంతమందికి తెలుసు? డేవిడ్ నీకు తెలుసా? ఎందుకంటే అచ్చంగా ఉప్పు వ్యాపారం చేశాడు ఆయన. సారం కోల్పోయింది కదా. సారం కోల్పోకపోతే బైబిల్ ఎందుకు రాస్తాడు? ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందునో అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబట్టుకే కానీ మరి దేనికి పనికిరాదన్నాడు. అంటే ఉప్పు పారవేయబడే అనుభవం కూడా ఉందా? సారాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉందా అంటే ఉంది అని చెప్తున్నాడు. అంటే క్రైస్తవులమైన మనం, క్రీస్తునందున్న మనం, దేవుని పిల్లలమైన మనం, ఇన్ని శుభలక్షణాలు వ్యక్తపరచాల్సిన మనం కూడా కొన్నిసార్లు సారం కోల్పోయి నిస్సారమయ్యే అవకాశాలు ఉన్నాయి. సారం కోల్పోయిన ఉప్పుకి కూడా సారాన్ని రప్పించే అవకాశం ఉంది అన్నది శుభవార్త. సారం కోల్పోయిన ఉప్పుకి కూడా సారాన్ని రప్పించవచ్చు అని నాకు తెలియదు యేసయ్య చెప్తున్నాడు. ఇక్కడేమో ఉప్పు నిస్సారం అయితే అది సారం పొందకపోతే అది పనికిరాదు. ఇన్ని శుభలక్షణాలు కలిగిన ఉప్పైనా బయట పారవేయబడి సారం కోల్పోతే ఎవడికి పనికి వచ్చింది అది? సారం కోల్పోయిన ఉప్పు క్రియలు లేని క్రైస్తవుడు ఒకటే.